Hi friends, welcome back to our channel guys. AP constable update తీసుకొస్తాను. 6,100 పోస్టులు భర్తీపై పెద్ద శుభవార్త వచ్చేసింది. ఏపీ గవర్నమెంట్ ఇచ్చేసింది ఫ్రెండ్స్. 2-3 రోజుల్లో ఫిజికల్ ఈవెంట్స్ డేట్స్ అయితే ఇచ్చేస్తారు ఫ్రెండ్స్. మరో 20 పోస్టులు భర్తీ. సో ఫ్రెండ్స్, దాని యొక్క పూర్తి వీడియో ఇందులో పెట్టాను, దానికి మీకు ఫుల్ డీటెయిల్స్ తెలిస్తే సో వీడియో చూసేద్దాం. ఏపీ పోలీస్ కానిస్టేబుల్ 6,100 పోస్టులు భర్తీ. బిగ్ అప్డేట్ ఏంటంటే AP police constable recruitment 2024. AP police constable recruitment 2024 నుంచి పెద్ద శుభవార్త ఏంటంటే 2022లో ఆంధ్రప్రదేశ్లోని పోలీస్ డిపార్ట్మెంట్లో నుండి 6,100 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు 2023 జనవరి 22న ప్రిలిమినరీ రాత పరీక్ష నిర్వహించడం జరిగింది. మొదటి రాత పరీక్షలో అర్హత సాధించిన అభ్యర్థులు ఫిజికల్ ఈవెంట్స్ నిర్వహించడానికి స్టెప్ 2 ఆన్లైన్ అప్లికేషన్ తీసుకున్నారు. తర్వాత 2023లో ఎమ్మెల్సీ ఎన్నికలు, అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. కానీ దాని కారణం వల్ల చూపుతో 2023 మార్చి నుండి మే నెల మధ్యతో జరగాల్సిన ఈవెంట్స్ను పోస్ట్ పోన్ చేస్తారు. సో ఫ్రెండ్స్, అవి ఏంటంటే దాని యొక్క అప్డేట్ తీసుకొచ్చారు. ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన వాళ్ళు మెయిన్స్ ఎగ్జామ్కి మధ్యలో ఈవెంట్స్లో మధ్యలో ఉన్నారు కదా, వాళ్ళ కోసం మంచి అప్డేట్ తీసుకొచ్చిన ఏంటంటే ప్రిలిమ్స్లో ఎంతమంది అర్హత పొందారంటే 2023 జనవరిలో జరిగిన కానిస్టేబుల్ ప్రిలిమ్స్ రాత పరీక్ష ద్వారా మొత్తం 5 లక్షల మంది అభ్యర్థులు రాత పరీక్ష రాస్తే అందులో 90,000 మంది మాత్రమే ఫిజికల్ ఈవెంట్స్కి అర్హత పొందారు. అంటే 90,000 మంది మనకి ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి రాయడం కోసం ఫిజికల్ ఈవెంట్స్ కోసం 90,000 మంది వచ్చారు. సో దాంట్లో కోర్టు కేసు అయింది కదా, కోర్టు కేసు ఎందుకు వచ్చిందంటే కోర్టు కేసు నోటిఫికేషన్లో హోంగార్డులకు సివిల్ ఏఆర్ పోస్టులకు 15%, ఏపీఎస్పీ పోస్టులు 25% రిజర్వేషన్ కల్పించడంతో అది కోర్టు కేసులకు వెళ్ళింది. సో ఫ్రెండ్స్, ఇలా జరగడం వల్ల కోర్టు కేసులకు వెళ్ళిందంట. కాబట్టి మనకి మళ్ళీ దానికి మొత్తం అప్డేట్ అంతా చేసి ఇప్పుడు ప్రజెంట్ మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయంటే కానిస్టేబుల్ పోస్టులు మొత్తం ఎన్ని, వాటి అర్హతలు. 2022లో ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ నుండి 6,100 పోస్టులతో కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ప్రకటన విడుదల చేశారు. దరఖాస్తులు స్వీకరించిన 2023లో జనవరిలో ప్రిలిమ్స్ రాత పరీక్ష నిర్వహించడం జరిగింది. ఈ కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇంటర్ అర్హతతో కలిగిన వారు అర్హులు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 10వ తరగతి అర్హత కలిగిన అప్లై చేసుకునే వెసులుబాటు కల్పించారు. సో ఫ్రెండ్స్, ఇలాగ అప్లై చేసుకున్నారు అందరూ. అప్లై చేసుకోవడంతో ప్రిలిమ్స్ అయితే ఎగ్జామ్ అయిపోయింది, మెయిన్స్ ఎగ్జాము ఈవెంట్స్ ఉన్నాయి. ఈవెంట్స్ ఏంటంటే లేట్ చేస్తారు ఎమ్మెల్సీ ఎలక్షన్ వల్ల. మెయిన్స్ రాత పరీక్షలు ఎప్పుడు, ఫిజికల్ ఈవెంట్స్ ఎప్పుడంటే ఫిజికల్ ఈవెంట్స్ అయితే 2-3 డేస్లో అప్డేట్ ఇస్తా అన్నారు. మెయిన్స్ రాత పరీక్షలు ఎప్పుడు? ఆంధ్రప్రదేశ్లో కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ప్రకారం మొదటగా ప్రిలిమినరీ పరీక్ష, తర్వాత ఫిజికల్ ఈవెంట్స్, ఆ తర్వాత మెయిన్స్ రాత పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. ప్రస్తుతానికి ప్రిలిమ్స్ పరీక్ష రాత అయిపోయింది, రాత పరీక్ష కంప్లీట్ అయింది. అందులో అర్హత సాధించిన వారికి మరికొన్ని రోజుల్లో ఫిజికల్ ఈవెంట్స్ నిర్వహించడం జరుగుతుంది. మరికొన్ని రోజులు అంటే ఒక 1 వీక్లో ఈవెంట్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. ఈవెంట్స్లో అర్హత పొందిన వారికి మెయిన్స్ రాత పరీక్ష మెరిట్ మార్కులు వచ్చిన అభ్యర్థులకు కానిస్టేబుల్ ఉద్యోగం వస్తారనమాట. సో ఫిజికల్ ఈవెంట్స్ అయిపోయిన వెంటనే మెయిన్స్ అనమాట. మెయిన్స్ అయిపోయిన వెంటనే మనకి ఇస్తారన్నమాట. దీని యొక్క సెలక్షన్ ప్రాసెస్ ఎలా అంటే కానిస్టేబుల్ ఉద్యోగాలు 3 దశల్లో చేస్తారు. ఎలా అంటే preliminary exam, physical events, mains. ఈ 3 స్టేజ్లు దాటితే మనకి జాబ్ వస్తుంది. ఆల్రెడీ కొంతమంది ప్రిలిమ్స్ ఒక స్టేజ్ దాటేశారు. మిగిలిన 2 స్టేజ్లు ఏంటంటే ఈవెంట్స్ ఒకటి కంప్లీట్ చేస్తారు చాలామంది. 90,000 మందికి చాలా మంది కంప్లీట్ చేస్తారు. కాబట్టి నెక్స్ట్ వచ్చి మెయిన్స్ కాబట్టి మెయిన్స్ చాలా ఫోకస్ చేయాలి అందరూ, ప్రతి ఒక్కరు. మెయిన్స్ రాత పరీక్ష అయితే తొందరలోనే ఉంది. మరో 20 పోస్టులు అయితే భర్తీకి చేస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్లో ఖాళీగా ఉన్న మరో 20,000 పోస్టులు భర్తీ చేయడానికి త్వరలో కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేస్తా అని హోమ్ మినిస్టర్ గారు అనితా గారు తెలిపారు. సో ఫ్రెండ్స్, 6,100 పోస్టులే కాకుండా కొత్తగా 20,000 పోస్టులతో మరీ కొత్త రిక్రూట్మెంట్ అయితే రావడం జరుగుతుంది. సో రిక్రూట్మెంట్ అప్డేట్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. సో ప్రతి ఒక్కరూ మంచిగా రన్నింగ్ చేసి ప్రిలిమ్స్ మెయిన్స్ మంచిగా మళ్ళీ చదువుకుంటే మీకు ఉద్యోగం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేయండి friends. All the best friends. So first of all అయితే మనం ప్రిలిమ్స్ అయిపోయింది కాబట్టి ప్రిలిమ్స్ అయిపోయిన వాళ్ళందరూ కానిస్టేబుల్ కోసం మనం వేచి ఉన్నారు కాబట్టి కానిస్టేబుల్ ఈవెంట్స్ మీద పక్కాగా మనం బుర్రలన్నమాట. బుర్ర పెట్టి ఆలోచిస్తే మనకి మంచి ఉంటుంది. దాని తర్వాత మెయిన్స్ క్వాలిఫై అయితే మీకు జాబ్ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మంచిగా దాని మీద బుర్ర పెట్టి ఆలోచిస్తే మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంది friends. Recruitment update PDF ఏదో రిక్రూట్మెంట్ కొత్త PDF అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్. దాని యొక్క రిక్రూట్మెంట్ ఏంటో చూద్దాం. కొత్తగా రిలీజ్ చేశారు హోమ్ మినిస్టర్ అనితా గారు. ఇంకో న్యాయపరమైన చిక్కులను అధిగమించిన పోలీస్ శాఖ. సో ఫ్రెండ్స్, కోర్టులో వేసిన దాఖల ద్వారా మనకి అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. దీంట్లో మనకి ఫుల్ రాత పరీక్ష వైసీపీ ప్రభుత్వం హయాంలో 25,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు కదా. సో దాన్ని ఏంటంటే ఈ టీడీపీ గవర్నమెంట్లో, కూటమి గవర్నమెంట్లో అమలు చేస్తున్నారు కాబట్టి మనకు చాలా ఆనందకరం. సో ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ప్రిలిమ్స్ అయిపోయింది, అందరూ మా ఇదేంటి ఫిజికల్ ఈవెంట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో ఫిజికల్ ఈవెంట్స్ పెట్టేస్తే కొంచెం క్వాలిఫై అయిపోయి మెయిన్స్ రాద్దామని చూస్తున్నారు. సో మెయిన్స్కి అయితే చాలామంది ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి ప్రిలిమ్స్ తొందరలో ఉంటుంది. కాబట్టి ఈ అప్డేట్ అందరికీ చేర్చేలా చూడండి ఫ్రెండ్స్. అలాగే అందరికీ ఆల్ the best friends. ఇంకైనా అప్డేట్స్ వస్తే మళ్ళీ తెలుపుతాను. ఎనీవే అందరికీ ఆల్ the best friends. జై హింద్, జై భారత్. 2-3 రోజుల్లో షెడ్యూల్ అయితే ఉంటుంది పక్కాగా. ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్.